హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో Double layer umbrella sleeves అనేవి ఏ విధంగా కట్ చేసి కుట్టాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాము. ఇక్కడ మన దీనికోసం ఫ్యాబ్రిక్ అనేది దాదాపుగా 1 మీటర్ లేదా 80 సెంటీమీటర్లు అనేది సరిపోతుంది Double layer umbrella sleevesకి. మీరు ఒకే లేయర్ వేయాలనుకున్నట్లయితే దాదాపుగా 40 సెంటీమీటర్లు అనేది సరిపోతుందన్నమాట. ఇక్కడ ఇది 80 సెంటీమీటర్లు ఉంది. ఇది మనకి రెండు వరుసలుగా ఉంది. ఈ రెండు వరుసలుగా ఉన్నదాన్ని మళ్ళీ ఇక్కడ రెండు వరుసలుగా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పొడవు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఇంచులలో చెప్తున్నాను, ఒక 30 ఇంచులు ఉండే విధంగా చూసుకోండి. ఇక నేను మళ్ళీ ఇక్కడ డబల్ ఫోల్డ్ వేసా, అంటే 8 వరుసలు వేసాను. ఇక్కడ మనకి ఒక లేయర్ అనేది వస్తుంది. ఇక్కడ ఫస్ట్ లేయర్ లెంత్ అనేది 7 ఇంచులు తీసుకుంటున్నా, సెకండ్ లేయర్ లెంత్ అనేది 6 ఇంచులు తీసుకుంటున్నా. ఇలా ఇక్కడ ఒక లేయర్ అయిపోయింది కదా, ఇక్కడ 12 ఇంచులు ఉండే విధంగా చూసుకుంటున్నా. అంటే మళ్ళీ డబల్ ఫోల్డ్ వేస్తే 6 ఇంచులు అన్నమాట. ఇలా ఇలా చూసుకొని రెండు ఇందులో వస్తాయి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా చూసుకొని కటింగ్ అనేది చేసుకోండి. అయితే నేను ఫస్టే కట్ చేశాను, అందుకే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మామూలుగా. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను కట్ చేశాను చూడండి. ఇలా డబల్ ఫోల్డ్ వేసి మళ్ళీ ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. ఇక్కడ మనకి మొత్తం 8 లేయర్స్ వచ్చాయి. ఇక్కడ పొడవు మరియు వెడల్పు అనేది ఇక్కడ 7.5 ఉంది. ఇక్కడ కూడా ఇది 4 వరుసలు ఉంది. మళ్ళీ డబల్ ఫోల్డ్ వేస్తే 8 వరుసలు ఉంది. ఇక్కడ పొడవు మరియు వెడల్పు 6 ఇంచులు అనేది ఉంది. ఓకేనా? ఇందులో 2 హ్యాండ్స్ వస్తాయి, అందులో 2 హ్యాండ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఒకటి రైట్కి, ఒకటి లెఫ్ట్కి, ఇంకోటి కూడా ఒకటి రైట్కి, ఒకటి లెఫ్ట్కి అన్నమాట. ఇక్కడ కదలకుండా పిన్ అనేది పెట్టాను. ఇక్కడ మొత్తం పొడవు ఇక్కడ 7 ఇంచులు తీసుకుంటున్న. హ్యాండ్ లెంత్ అనేది 7.5 ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాను. మీ చాయిస్, మీరు ఎంత తీసుకున్నా కూడా 6, 7, 8 తీసుకున్న పొడవు వెడల్పు రెండు ఈక్వల్గా ఉండే విధంగా చూసుకొని కట్ చేయండి. అలా కట్ చేస్తేనే మనకి సర్కిల్ షేప్ అనేది వస్తుందన్నమాట. మీరు ఎంత తీసుకున్నా 6, 7, 8 ఎంత తీసుకున్నా పొడవు వెడల్పు ఈక్వల్గా చూసుకొని ఈ విధంగా కట్ చేయండి. కట్ చేస్తే సర్కిల్ షేప్ అనేది వస్తుంది. ఇలా మళ్ళీ డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి ఒక సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టండి. కటింగ్ ఇవ్వకండి, మార్కింగ్ పెట్టండి. చూడండి, ఇక్కడ దాదాపుగా 14 ఇంచులు ఉంది కదా సగభాగానికి, అంటే 7 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నా. సేమ్ ఇదే విధంగా ఇంకొక భాగం ఉంది కదా, ఇందులో పొడవు వెడల్పు 6 ఇంచులు 6 ఇంచెస్ ఉండే విధంగా చూసుకొని మార్కింగ్ పెట్టుకొని కట్ చేస్తున్నా. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఒక దాంట్లో 2 హ్యాండ్స్, ఒక దాంట్లో 2 హ్యాండ్స్ వస్తాయన్నమాట. ఒకటి రైట్కి, ఒకటి లెఫ్ట్కి, డబల్ లేయర్ కదా. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది కూడా మనకి సర్కిల్ షేప్ అనేది వస్తుంది.
దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టేసేయండి. ఇలా ఇక 12 ఇంచులు ఉంది కదా, సెంటర్ పాయింట్ 6 ఇంచులకి మార్కింగ్ పెట్టండి, కటింగ్ ఇవ్వకండి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి వేయండి. ఇలా రెండు సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే చంకర్ రౌండ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. దీనికోసము మనము బాడీ పార్ట్ని తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ చంక రౌండ్ కనుక చూసుకున్నట్లయితే 7 ఇంచులు ఉంది. మనకి ఖర్చు భాగానికి ఇక్కడ 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, అంటే 8 ఇంచులు. ఈ 8 ఇంచుల్లో సగ భాగము అంటే ఎంత, 4 ఇంచులకి ఒక పాయింట్ అనేది పెట్టేసుకుంటే గుర్తుపెట్టుకోండి. ఈ 4 ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, అంటే 4.5. ఈ 4.5లో సగము 2.25 ఇంచులు. ఇలా ఈ 2.25 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి సెంటర్లో. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. చంకర్ రౌండ్ 7 వచ్చింది, దానికి 1 ఇంచు కలుపుకున్నాను ఖర్చు భాగానికి 8 ఇంచులు అనమాట. దాంట్లో సగం ఎంత, 4 ఇంచులు. దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే 4.5. అందులో సగం చేశాను 2.25 ఇంచులు. అక్కడి నుంచి చుట్టూ ఇలా 2.25 ఇంచులకి 2.25 ఇంచులకి మార్కింగ్ పెట్టుకుంటే ఒక మనకి సర్కిల్ షేప్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ సర్కిల్ షేప్ని మనం మెజర్ చేసుకుంటే చంక రౌండ్ అనేది రావాలి. చంక రౌండ్ అనేది ఎంత రావాలి, మనకి 7 ఇంచులు, ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అంటే చంక రౌండ్ అనేది 8 ఇంచులు రావాలి. ఇక్కడ నాకు 7.5 వచ్చింది, హాఫ్ ఇంచే కాబట్టి మనకి ఖర్చులలో పోతుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇలా చూసుకొని కట్ చేసుకోండి. ఇటువైపు మనకి అంటే ఎక్కువ ఉన్న వైపు ఏమో షోల్డర్ వైపు వస్తుందన్నమాట లెంత్, ఈ తక్కువ ఉన్నదేమో చంక వైపు వస్తుంది, జాయింట్ వైపు అనమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేయండి. చూసుకోండి, ఇక్కడ ఈ కింది వైపు జాయింట్ని కట్ చేస్తున్నాను. ఈ ఎక్కువ ఉన్న వైపు షోల్డర్ భాగం రావాలి, తక్కువ ఉన్న వైపు కింది వైపు చంక భాగం వైపు రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలా రెండు లేయర్స్ వచ్చాయి కదా, ఒకటి రైట్కి ఒకటి లెఫ్ట్కి. సేమ్ ఇదే విధంగా చిన్నది కూడా ఒకటి రైట్కి ఒకటి లెఫ్ట్కి, రెండింటి యొక్క సీదా భాగాలు పై వైపు ఉండే విధంగా చూసుకోండి. ఇలా ఇలా రెండింటి పై విధంగా అంటే పై వైపు ఉండే విధంగా చూసుకొని వీటి జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా మనము కటింగ్ అనేది చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ కూడా చూద్దాము. హ్యాండ్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ హ్యాండ్ లెంత్ అనేది అంటే కిందిది 7 ఇంచులు ఉంది, చిన్నది వచ్చేసి 6 ఇంచులు ఉంది. ఇక్కడ డబుల్ ఫోల్డ్ వేసి చూపిస్తున్నాను, జస్ట్ ఒక హాఫ్ ఇంచులో ఖర్చులలో తేడా వచ్చింది, అది ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు మన హ్యాండ్స్ భాగాన్ని తీసుకోవాలి. ఇవి మనకి స్మాల్ హ్యాండ్స్. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగాన్ని కట్ చేస్తున్నా. ఇక నేను స్మాల్ హ్యాండ్స్ లెంత్ అనేది 6 ఇంచులు తీసుకున్నాను. మనకి కుట్టిన తర్వాత అది 5 ఇంచులే వస్తుంది.
దీనిపైన మనం Umbrella sleeves అనేవి వేసుకోవాలన్నమాట. మీరు డైరెక్ట్గా Umbrella sleeves కూడా వేసుకోవచ్చు. ఆర్మ్ హోల్ భాగము, చంక భాగం కనబడద్దు అనుకుంటే హ్యాండ్స్ వేసుకొని హ్యాండ్స్ భాగం పైన Umbrella sleeves వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ రెండు లేయర్స్ ఇలా కరెక్ట్గా చూసుకొని కలిపి కుట్టు వేసుకోండి. కుట్టేటప్పుడు కాస్త అటు ఇటు జరగకుండా కానీ పిన్స్ అని పెట్టాను. రెండింటి యొక్క సీదా భాగాలు పైవైపు ఉండే విధంగా చూసుకొని చుట్టూ కుట్టు వేసుకోండి. మీరు సేమ్ ఇదే విధంగా 3 లేయర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే ఒక లేయర్ 7 ఇంచులు, ఒక లేయర్ 5 ఇంచులు, ఒక లేయర్ ఇలా ఒక 1 ఇంచు 1 ఇంచు తగ్గించుకుంటా 7, 6, 5 అలా కూడా తీసుకోవచ్చు. నేను 2 లేయర్స్ వేసాను కదా, మీరు 3 లేయర్స్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది, గమనించండి. ఇలా మన చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత దీనిలా డబల్ ఫోల్డ్ వేసుకొని సెంటర్ పాయింట్ చిన్న కటింగ్ అనేది ఇవ్వండి. మనకి సెంటర్ పాయింట్ తెలియాలి కదా. సేమ్ ఇదే విధంగా ఇంకొక దాన్ని కూడా జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకొని ఈ చివరి భాగాన పీకో అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, చివరి భాగాన పీకో చేశాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ భాగాన్ని కూడా కుట్టాను. ఇప్పుడు మనం దీన్ని స్మాల్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, దానికి మనము జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి సెంటర్ పాయింట్ చూసుకోండి. చూసుకొని దీనికి కూడా సెంటర్ పాయింట్ చిన్న కటింగ్ అనేది ఇచ్చాం కదా, ఇలా చూసుకొని జాయింట్ చేయండి. ఒకవేళ మీకు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది అనమాట. మీరు ఒకవైపు నుంచి జాయింట్ చేసుకుంటూ వస్తే రెండో వైపు తక్కువైంది అనుకోండి, ఒకవైపు కరెక్ట్ ఉంటుంది, ఒకవైపు తక్కువ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా సెంటర్ భాగం నుండి జాయింట్ అనేది చేసుకోండి. ఇలా వచ్చాక మళ్ళీ దీన్ని తిప్పి ఇలా మళ్ళీ సెంటర్ భాగం నుండి రెండో వైపు జాయింట్ అనేది చేస్తున్నాను. జస్ట్ నాకు ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే తేడా వచ్చింది, అది ఖర్చులలో పోతుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ భాగాన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఇలా మనం రెండింటికి స్మాల్ హ్యాండ్స్కి జాయింట్ అనేది చేసుకున్న తర్వాత మన దీన్ని షోల్డర్ భాగానికి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ భాగాన్ని జాయింట్ చేశాను. ఒకవైపు వేశాను Umbrella sleeves, మరొక వైపు ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. షోల్డర్ యొక్క సెంటర్ పాయింట్కి హ్యాండ్ యొక్క సెంటర్ పాయింట్ జాయింట్ అయ్యే విధంగా చూసుకోండి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి వచ్చే విధంగా చూసుకోవాలి. చూసుకుంటే ఇక్కడ చూడండి, నేను సైడ్ భాగాన కొంచెం స్లీవ్స్ అనేవి అటు ఇటు కదలకుండా చివరి భాగాన రఫ్గా కుట్టు వేశాను. అంటే సైడ్ భాగాన జాయింట్ చేసేటప్పుడు లేయర్స్ అనేవి అటు ఇటు కదలకుండా వేశాను అనమాట. వేసుకొని ఇలా సెంటర్ పాయింట్ నుండి జాయింట్ అనేది చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. అదేవిధంగా మీకు డౌట్స్ ఉంటే కూడా నాకు కంపల్సరీ కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ తిప్పి డబల్ కుట్టు వేయాలి. మీరు ఎప్పుడు డబల్ కుట్టు వేసినా కుట్టు మీద కుట్టన్నా రావాలి, లేదా బయట వైపు అయినా రావాలి. లోపలికి వస్తే కుట్లు అనేవి అంటే క్లాత్ అనేది ఫోల్డింగ్ అవుతుందన్నమాట. ఇలా చూసుకొని డబల్ కుట్టు అనేది వేయండి. ఇలా చివరి భాగానికి వచ్చాక దీన్ని కూడా తిప్పి డబల్ కుట్టు వేయాలి. ఎక్కడి వరకు?
షోల్డర్ యొక్క సెంటర్ వరకు మనం అక్కడే స్టార్ట్ చేసాం కదా. ఇలా మనం రెండు వైపులా Umbrella sleeves అనేవి వేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇలా రెండు వైపులా Umbrella sleeves అనేవి వేసాను. ఇక్కడ మనకి కొంచెం కింద ఎక్కువ తక్కువ వచ్చింది కదా, పూర్తిగా కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసేసాం కదా. ఇప్పుడు మనం ఫిట్టింగ్ అనేది చేద్దాం. ఈ కింది భాగాన్ని కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ అనేది చూపిస్తున్నాను. అంటే ఎంతవరకు అవసరమో అంతవరకే చూపిస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, Umbrella స్లీవ్సే కాబట్టి. హ్యాండ్ లూజ్ మామూలుగా 5 ఇంచులు, ఇక్కడ 5.5 పెట్టేశాను. ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు ఇలా చూసుకున్నాను. చూసుకొని ఇక్కడ ఈ బాడీ పార్ట్ నడు భాగం దగ్గరకు వచ్చాక పై కుట్టును కింది కుట్టులో కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఎక్స్ట్రా కుట్లు వేసుకొని ఈ సైడ్కు హ్యాండ్ భాగాన ఉన్న ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి Umbrella sleeves అనేవి ఈ విధంగా కనబడతాయి. ఇలా ఎంతో ఈజీగా సింపుల్గా Umbrella స్లీవ్స్ని కట్ చేసి వేసుకోవచ్చు. Thank you.